Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ధరలు చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి స్వల్పంగా పెరిగింది, అంటే భారీగా కాదు. నిన్న టోటల్ చూసుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల క్రేట్ల వరకు వస్తే ఈరోజు ఆ సంఖ్య ఐదు వేలు ఐదు వేల ఐదు వందల వరకు అయితే చేరింది. ఈ పండుగ వల్ల అయితే దిగుమతి చాలా తగ్గడం వల్ల ఈ రోజు రెండు రోజుల నుంచి ఈ రోజు కొంచెం బెటర్గా దిగుమతి దిగింది. ఇక ధరలు చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది రూపాయల వరకు అయితే పలికింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు డెబ్బై, రెండు ఎనభై, మూడు వందలు, మూడు ముప్పై, మూడు నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు డెబ్బై, మూడు ఎనభై, నాలుగు వందలు, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయల కాడి నుంచి నాలుగు వందల అరవై రూపాయలు ఒక మండి, నాలుగు వందల ఎనభై ఒక మండి. ఇక టోటల్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు అయితే మదనపల్లి ఈరోజు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.